అక్కడెక్కడో కొట్టించడం ఎందుకు, ఇక్కడే ఫుల్ ట్యాంక్ కొట్టించమన్నారు ఓనర్ గారు. ఇది మా ఆఫీస్ పక్కన బంకు కాబట్టి ఇక్కడ కొట్టించేస్తాను. మైలేజ్ ఎంత వస్తుంది ఎటో అని ఈ ట్రిప్లో తెలుస్తుంది. బంకు దగ్గరికి వచ్చాను, ఫుల్ ట్యాంక్ కొట్టించేస్తే అయిపోద్ది. మొత్తం 13,100 పట్టింది డీజిల్. ప్రెసెంట్ డీజిల్ వచ్చి 97 రూపాయలు ఉంది. యాక్చువల్లీ ఈ ట్రిప్ నేను వేరే ఒక బండి తీసుకెళ్తాను అనుకున్నా. అయితే సరే ఏమైందంటే లోడ్లు అనేవి కంటిన్యూగా ఉన్నాయి, హైదరాబాద్ నుండి నెల్లూరు, నెల్లూరు నుండి హైదరాబాద్. యాక్చువల్లీ షోరూంలో పెడతాను అనుకున్నా ఈ బండి, ఇంజిన్ ఆయిల్ తగ్గుతుందని. ఒక ట్రిప్ వెళ్ళి వస్తుంటే ఇంజిన్ ఆయిల్ తగ్గుతుంది, లీటర్ తగ్గుతుంది. మొన్న ట్రిప్లో వెళ్ళేసి వచ్చాను, ఒక లీటర్ ఇంజిన్ ఆయిల్ తగ్గిపోయింది. దానివల్ల ఇంజిన్ ఆయిల్ ఇది ఒక లీటర్ తీసుకొచ్చాను. వేరే బండి ఉంటుంది, అది తీసుకెళ్తాను అనుకున్నా. కాకుండా ఆ బండికి వేరే డ్రైవర్ వెళ్ళారు, లోడ్ అర్జెంట్ లోడ్ ఉంటుంది. ఇప్పుడు ఆ బండి కూడా హైదరాబాద్ నుండి గణేష్ బొమ్మ తీసుకొస్తుంది, అండ్ ఈ బండి కూడా హైదరాబాద్ నుండి గణేష్ బొమ్మ తీసుకొస్తుంది. ఒక్కొక్కసారి 3-4 రోజులు ఆల్టింగ్లు అయిపోతాయి. ఇప్పుడు బండి బాగాలేదు, బండి బాగా చేస్తున్న టైంలోన లోడ్ల మీద లోడ్లు వస్తున్నాయి. ఇంజిన్ ఆయిల్ పదే పదే ఇంజిన్ ఆయిల్ తగ్గుతుందంటే బండి అనేది షెడ్కి వచ్చింది అనుకోవాలి. అందుకే తక్కువలో ఉన్నప్పుడు చూపించుకోవాలి. అదే కానీ ఇంకా అలా వదిలేసాను అనుకో, ఇంజిన్ మీదకి తెచ్చుకునేటట్టు అవుతుంది. లాస్ట్ టైం ఏంటంటే ఒక 5 లీటర్లు ఇంజిన్ ఆయిల్ can తీసుకొచ్చాను, తగ్గుతున్నప్పుడల్లా వేసుకున్నాను, అది కంప్లీట్ ఖతం అయిపోయింది. ఇంకో లీటర్ తగ్గున్నది కాబట్టి ప్రస్తుతానికి ఒక లీటర్ తీసుకొచ్చున్నా, అక్కడ వేసుకుంటాను. లోడింగ్ పాయింట్కి వెళ్ళాక అక్కడ వేసుకుంటాను. ఎందుకంటే క్యాబిన్ ఎత్తాలంటే చాలా బరువు ఉంది క్యాబిన్. ఇది క్యాబిన్ ఎత్తాలంటే ఇబ్బంది అయిపోతాను. ఇక్కడనైతే ఎత్తొచ్చు, కాకుంటే బరువు ఉన్నది ఇది ఎక్కువగా, క్యాబిన్ అనేది ఎక్కువగా బరువు ఉంది. సో అందుకే లోడింగ్ పాయింట్కి వెళ్ళాక అక్కడ ఎవరిదైనా హెల్ప్ తీసుకొని ఇద్దరం కలిపి క్యాబిన్ ఎత్తుకొని ఇంజిన్ ఆయిల్ వేసేస్తాను. ఆడ రిటర్న్ వచ్చేటప్పుడు 12 ఫీట్లు గణేష్ బొమ్మ తీసుకొస్తాను. 12 ఫీట్లు ఉంటుంది. బాడీ లెవెల్ వచ్చి టోటల్ 6 ఫీట్లు ఉంది. ఇంకా బాడీ కన్నా ఇంకా 6 ఫీట్లు హైట్ ఉంటుంది. అంటే హెవీ లోడ్ ఉండదులే, ఒకటో రెండు బొమ్మలు వస్తాయి, ఎక్కువ లోడ్ ఉండదు. నాతో పాటు ఒక నలుగురు వస్తారు. అంటే ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే రారు, కానీ కాకుండా అక్కడ నుండి వచ్చేటప్పుడు నాతో బొమ్మ అనేది పట్టుకోనికి, ఏమైనా వైర్లు ఏమైనా వచ్చినాయని అవన్నీ తగలకుండా ఉంచని కానీ వాళ్ళు వస్తారు. బండి అనేది రేపు లోడ్ అవ్వదు, ఎల్లుండి లోడ్ అవుద్ది. వాళ్ళు రేపు సాయంకాలం ట్రైన్ ఎక్కుతారు, ఎల్లుండి మార్నింగ్ అక్కడ దిగి అక్కడ లోడ్ అవుద్ది. ఎలానో మంత్ ఎండింగ్ అయిపోయింది, ట్రిప్పులు కూడా ఎక్కువ ఈ మంత్లో కొట్టలేదు. లోడ్ కాకుండా ఇంకో లోడ్ ఉంది, అది వచ్చేసి కరీంనగర్. నాకు హైదరాబాద్లో ఈ బొమ్మ గణేష్ బొమ్మ లోడ్ ఉన్నది కాబట్టి నేను ఇటు వచ్చా. కరీంనగర్ వెళ్ళినా కూడా అక్కడ నుండి లోడ్లు దొరుకుతాయి. కాకుండా మా ఓనర్ గారు ఆల్రెడీ ఈ లోడ్ గురించి మాట్లాడేశారు, ఈ బండికి ఆ బండికి రెండు బండ్లకి. సో అందుకే మళ్ళీ ఇటు వెళ్ళిపోతున్నాం. మొత్తం 3 లోడ్లు వచ్చాయి ఈ రోజు. ఇక్కడ నుండి కాకినాడ సైడ్ ఒకటి, మళ్ళీ కరీంనగర్, అండ్ మూడో లోడ్ వచ్చేసి కాటాదాను. అవన్నీ వదిలేసి ఇది ఎందుకు మాట్లాడారు అంటే గణేష్ బొమ్మలు ఉన్నాయి కాబట్టి అని మాట్లాడారు. ఈ లోడ్ అంటే ఈ లోడ్ వచ్చేసి కాస్త బెటర్, డోర్ అనేది ఓపెన్ అవ్వదు. ఇంకో 2 లోడ్లు ఉన్నాయి, అది అనేది డోర్లు ఓపెన్ అయిపోతుంది. డోర్లు ఓపెన్ అయ్యింది అనుకో సరే మధ్యన అసలే వద్దు నా పంచాయతీలు పెట్టుకోకూడదు. ఈ లోడ్ వచ్చేసి మెటీరియల్ వెయిట్ ఎంత ఉండాలో తెలియాలి కాబట్టి వేమెంట్ చూసుకోవాలి. ఇది వేమెంట్, ఇది వేమెంట్ వేయాలి, ఎంత వెయిట్ వస్తుంది ఏదైనా చూడాలి. లాస్ట్ ట్రిప్ అన్లోడ్ చేసిన తర్వాత పట్టాలు అనేవి డైరెక్ట్ బాడీలోనే పెట్టిస్తా, అది క్యాబిన్ మీద వేయాలి. సో ఆల్మోస్ట్ లోడింగ్ పాయింట్ ఇంకొక 500 మీటర్లు ఉంటుంది. ఆల్రెడీ డోర్ వేసినా కూడా డోర్ నుండి బయటకు వచ్చున్నది. కట్లు అయితే గట్టిగా కట్టారు, ఇంకా హైట్ ఉంటుంది లోడ్. కట్లు కట్టగానే అది దిగింది.
బిల్లులు ఇంకా రాలేదు, పేమెంట్ వేసుకున్నా పక్కన పెట్టుకున్నాను బండి. బిల్లులు వచ్చేటప్పటికి 9:30 అయింది. 10 నిమిషాల్లో హైవే ఎక్కిపోయి. లోడ్ అయితే అర్జెంట్ లేదు, కాకుంటే వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఆపుతారు. సో ఆ బాధ లేట్ వద్దంటే వెళ్ళిపోవాలి నైట్కి నైట్. లేట్ అయినా కూడా వెళ్ళిపోనికి ట్రై చేస్తా. మొత్తం అన్ని టోల్ గేట్లు క్రాస్ అయిపోతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. Last toll gate Chityala toll gate కూడా క్రాస్ అయిపోయినాను అనుకో, అక్కడ ఎక్కడ పక్కన ఆపి పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే అంత అర్జెంట్ లేదు. ఈ లోడ్ తీసుకెళ్లి రేపు అన్లోడ్ అయ్యేటప్పటికి సాయంకాలం అయిపోద్ది. ఒకవేళ తొందరగా అయిపోయినా కూడా నాకు ఎల్లుండి లోడ్ ఉంది అక్కడ నుండి గణేష్ బొమ్మ కాబట్టి, ఒకవేళ రేపు లోడ్ ఉన్నదనుకో అప్పుడు ఏమైనా ఆలోచించాలి, తొందరగా వెళ్ళిపోలేట, అర్జెంట్ లేదు కాబట్టి వెళ్తాను మెల్లిగానే. కాకుంటే మళ్ళీ మార్నింగ్ 6 గంటలకల్లా ఇవన్నీ టోల్ గేట్లు దాటేస్తే పర్లేదు. బిల్లులు వచ్చే టైంలో భోజనం కూడా చేస్తాను అక్కడేని. లోడ్ అయినా ఎక్కువ వెయిట్ లేదు, ఒక 5 టన్లో ఉంది. లాస్ట్ టైం కాటా స్లిప్ అడిగారు, ఈ టైం కూడా లోడ్ హైట్ గా కనిపిస్తుంది కాబట్టి కాటా స్లిప్ అనేది అడుగుతారు. ఆల్రెడీ ఉన్నది తీసుకొని పెట్టుకున్నాను ముందేని. లోడింగ్ పెట్టక ముందు నుండి ఉంది వర్షము, అలా కంటిన్యూస్ గా పడుతూనే ఉంది. 3 రోజులు అవుతుంది. ఇటు సైడ్ ఏమో అంత గట్టిగా పడట్లేదు కానీ కాకుండా లైట్ లైట్ గా అలాగ వర్షం అనేది అలా పడుతూనే ఉంది. ఇప్పుడు నేను తీసుకెళ్తున్న మెటీరియల్ తడిసినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, అది ఎంత తడిసినా కూడా ఉండదు. ఇలాంటి లోడ్లు ఉంటే కాస్త బెటర్, ఎందుకంటే ఈ టైంలోనే తడకుండా ఉండాలి అనుకున్నా అంటే కష్టము. ఓపెన్ బాడీలకి పట్ట కట్టుకోవాలి, ఏమైనా పట్ట బాగానే ఉంటే పర్లేదు, పట్టకనే ఎక్కడైనా జారింది అనుకో అప్పుడు ఇబ్బంది అయిపోతాము. మెటీరియల్ తడిసినా కూడా పర్వాలేదు, ఇలాంటి లోడ్లు వస్తే బెటర్. ఇటైతే వర్షం తక్కువగా ఉంది కానీ విజయవాడ సైడ్ మాత్రం బీభత్సంగా ఉంది వర్షం, మొత్తం రోడ్లు నిండిపోయి ఉన్నాయంట. మనమైతే అటు వెళ్ళాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్ హైదరాబాద్ కాబట్టి సేమ్ రూట్, రెగ్యులర్గా ఏ రూట్ తిరుగుతానో అదే రూట్. ఇంతకు ముందు లోడ్ అయ్యాక సున్నం బట్టి దాటాక పెట్రోల్ బంక్ ఉంటుంది, ఆడ డీజిల్ కొట్టించుకోండి. కాకుంటే ఈ ట్రిప్ అనేది ఆల్రెడీ మార్నింగ్ కొట్టిస్తున్నాను కాబట్టి డీజిల్ ఇంకా ఎక్కడ కూడా ఆపన అవసరం లేదు. ఎక్కడి వరకు తోలాలో అక్కడ వరకు తోలుతాను. కాకుంటే మార్నింగ్ కల్లా అన్ని టోల్ గేట్లు, చిట్యాల టోల్ గేట్ దాటేసి ముందు ఎక్కడ పెట్టుకున్నా కూడా పర్వాలేదు. బాడీ లోపల ఉన్న మెటీరియల్ అనేది వెయిట్ ఎక్కువగా లేదు, ఎందుకంటే ఆల్రెడీ 2 కాటాలు వేసాం కాబట్టి 2 కాటాల్లోనూ ఫస్ట్ కాటా వేసాము. ఫస్ట్ లో కొంత మెటీరియల్ వేసారు కదా, ఆ మెటీరియల్ అనేది ఎక్కువగా రాలే, 1 టన్ను వచ్చింది. మిగతాది ఎంత వచ్చింది అంటే 4 టన్నులు. అంటే బాడీ లోపల కన్నా పైన అనేది వెయిట్ ఎక్కువగా ఉంది. సో దానివల్ల ఏంటంటే బండి ఊపేస్తుంది ఒకటే ఊపుడు. ఈ టర్నింగ్ దగ్గర నార్మల్ గా గుంతల దగ్గర అనేది మొత్తం లేపి లేపి పడేస్తుంది. టర్నింగ్ దగ్గర మాత్రం చూసుకోవాలి, స్పీడ్ గా కొట్టానంటే పల్టీ అయిపోద్ది బండి. బాధలేట్ వద్దు స్వామి, మెల్లిగానే వెళ్తాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవసరమైతే వాళ్ళతో మాటలు పడాలన్నా కూడా పడతాను, కానీ రిస్క్ తెచ్చుకోను, ఎందుకు పంచాయతీ మనకి తర్వాత నెత్తి మీదకి తెచ్చుకునే అంత పనులు మాత్రం చేయకొద్దు ఎప్పుడు కూడా. అయితే అయ్యింది ఒక ఈ రోజు కాకపోతే రేపైనా వెళ్ళొచ్చు, కానీ కాకుంటే స్పీడ్కి వెళ్ళిపోవాలి, అది చేయాలి ఇది చేయాలి అనుకుని వద్దు. ఈ ట్రిప్ అనేది ఆడ అన్లోడ్ అయ్యాక ఎయిర్ ఫిల్టర్ ఒకటి క్లీన్ చేయాలి. యాక్చువల్లీ గ్రీజ్ ఎయిర్ ఫిల్టర్ ఒకసారి చేంజ్ చేస్తాను అనుకున్నా, కాకుంటే నైట్ టైంలో ఎవరు షాప్లో ఓపెన్ చేయట్లేదు. ఈ మధ్యన ఎక్కువ ట్రిప్పులు అన్ని నైట్ టైం వెళ్ళాల్సి వస్తుంది. అదే కానీ ఒక 4 గంటలకి లోడ్ అనేది కంప్లీట్ అయిపోయి బిల్లులు అన్ని వచ్చాయి అనుకో, ఆ టైం స్టార్ట్ అయ్యేటప్పుడు వెళ్ళే దారిలోనే అక్కడ గ్రీజ్ కొట్టించి ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేస్తుంటే అయిపోయాను. లాస్ట్ టైం కాకినాడ వెళ్ళేటప్పుడు కొట్టించాను గ్రీజ్. ఇప్పుడు చాలా ట్రిప్లు వేస్తాను.
హైదరాబాద్ నెల్లూరే. వచ్చేటప్పుడైనా చూసుకొని ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసి గ్రీజ్ కొట్టించాలి. గ్రీజ్ కొట్టించకపోయినా కూడా ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయాలి, మైలేజ్ తగ్గిపోద్ది లేకపోతే. ప్రజెంట్ మేదరమెట్ల దగ్గర ఉన్న ట్రిప్ స్టార్ట్ అయ్యి ఒక 170 కిలోమీటర్లు వచ్చి ఉంటాను. ఇప్పటి వరకు అసలు పట్టా ఎలా ఉంది, తాళ్ళు ఎలా ఉన్నాయి, టైర్లు ఎలా ఉన్నాయి అసలు కనీసం చూసుకోలేదు. పక్కన ఎక్కడైనా ఆపుకొని పట్టా అని ఒకసారి చూసుకుంటా. మేదరమెట్ల నుండి నార్కెట్పల్లి వెళ్ళే హైవే ఎక్కుతాను. సో నాన్ స్టాప్ గా అది కూడా ఎక్కడ ఆపుకుంటూ వెళ్ళిపోతాను. ఒకసారి ఇక్కడ చూసుకున్నాను అంటే సరే మరి ఎక్కడ ఆపన అవసరం లేదు. ఎక్కడ చూసినా కూడా వాటర్ ఉంది, ఇక్కడ పెట్టుకుంటే మరి ఇబ్బంది అయిపోతాను. లేకుంటే పక్కన సైడ్ని ఆపుకొని చూసుకుంటూ వెళ్ళిపోతాం. చూసుకుని అవసరం లేదు, ఎందుకంటే సీల్ టైర్లు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. తాళే కాస్త పర్లే బాగానే ఉన్నాయి. టైట్గా లాగి కట్టాం కాబట్టి పర్లేదు, బాగానే ఉంటుంది. ఎక్కువగా వెయిట్ ఉన్నట్టు కనిపిస్తున్నది బండి. జాగ్రత్తగా వెళ్ళిపో. మేదరమెట్లో లిక్కర్ ఆయన పాపం ఒక్కరున్నారు. అంటే నైట్ టైం కదా, ఈ టైంలో ఒక్కరు ముసలాయన ఆయన. సో అర్ధాంగి వరకు వస్తాను బాబు వచ్చేస్తానంటే ఎవరు ఎక్కించుకోవట్లే. ఇంకా నైట్ టైం కదా, సో అందరూ భయపడతారు. ఈయన చూస్తే ముసలాయన అని అలాగే ఎక్కించుకొని వచ్చా. వర్షము అస్సలు వదలట్లేదు, కనీసం కాస్త కూడా తగ్గట్లేదు. అలా కంటిన్యూగా ట్రిప్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి అలా పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. సూర్యుడిని చూసి 3 రోజులు అవుతుంది. నేను పొద్దున ఒక 2 లోడ్లు వేరే లోడ్లు వచ్చాయి కదా, అది కాకినాడని కరీంనగర్. ఒకవేళ ఆ 2 లోడ్లు ఏదో ఒక లోడ్ తీసుకుని ఉన్నాను, తడకొద్దు అది మెటీరియల్ అనేది. తడకుండా పట్టుకెళ్ళాలంటే అసలు ఆడొచ్చాక పార్టీ వాళ్ళు మామూలుగా మనకి ఎవరు, ఎందుకంటే రిసీవ్డ్ ఆపేస్తారు, రిసీవ్డ్ ఆపేస్తే కిరాయి రాదు. ఆ పంచాయతీ ఏడు వద్దని ఈ ట్రిప్ వేసుకుని వెళ్ళిపోతాను. ఎంత తెరిచినా పర్లేదు, ఎంత ఏదైనా పర్లేదు. నార్కెట్పల్లి వచ్చాను. టైం ఇప్పుడు వచ్చేసి 5:30 అవుతుంది. ఇంకో గంటన్నర ఉంది. గంటన్నరలో నో ఎంట్రీ పడిపోద్ది 7 గంటలకి. సో 7 గంటలకల్లా నో ఎంట్రీ పడిపోతే సో చిట్యాల టోల్ గేట్ దాటి చూస్తాను. ఒకవేళ వెళ్ళిపోయేటట్టు ఉంటే వెళ్ళిపోతా, లేదు టైం పట్టేస్తుంది అంటే సో చిట్యాల టోల్ గేట్ దాటి అక్కడ ఎక్కడైనా పడుకుంటా. నో ఎంట్రీ ఓపెన్ చేస్తాక 11, 12 ఓపెన్ చేస్తారు. అప్పుడు అనేది మళ్ళీ లోపల వెళ్ళిపోతాను, లేకుంటే అవుటర్ మీద వెళ్ళిపోతాను. చూస్తాను అక్కడికి వెళ్ళి ఎంత టైం అవుతుందేమో, ఇంకొక గంట ఉంది కాబట్టి ఏం చెప్పలేము. నార్కెట్పల్లి నుండి ఇంకా లొకేషన్కి వచ్చేసి 90 కిలోమీటర్లు ఉంది. ఈ 90 కిలోమీటర్లు అనేది ఎంత టైంలో వెళ్తాను అనేది చూస్తాను. ఒకవేళ లేట్ అయిపోద్ది అంటే అవుటర్ ముందు ఎక్కడైనా ఆపుకొని పడుకుంటా, తర్వాత వెళ్తా. ఇదే లాస్ట్ టోల్ గేట్ ఈ ట్రిప్ లోన, చిట్యాల టోల్ గేట్. ఇక్కడ నుండి ఇంకో 65 కిలోమీటర్లు ఉంది. ఒకవేళ అయ్యేటట్టు ఉంటే నో ఎంట్రీ ఓపెన్ చేసే టైంలో వెళ్ళిపోతాను, లేదు అంటే మరి అవుటర్ నుండి వెళ్ళిపోతా. ఎగ్జిట్ నెంబర్ 14 ఇది. ఎంట్రీ నెంబర్ 11లో ఎక్కి ఎగ్జిట్ నెంబర్ 14లో దిగా. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ రూట్ దగ్గరలోది. ఇప్పుడు రైట్ సైడ్ లోపలికి సిటీ లోపలికి వెళ్ళాలి కాబట్టి నో ఎంట్రీ అనేది 12 తీస్తారు. వర్షం పడుతుంది కదా, అందులో ఈ రూట్ లో కూడా సిగ్నల్స్ అంటే ఎక్కువగా వేయట్లేదు. ఒక సిగ్నల్ కూడా ఎక్కడ కనిపించదు మనకి. సో దానివల్ల ఒకవేళ సిగ్నల్ ఉంటే ట్రాఫిక్ వాళ్ళు ఉంటారు, సిగ్నల్ లేకపోతే ఎటువంటి ట్రాఫిక్ వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి వెళ్ళిపోతున్నాను ఈ రూట్. నార్మల్ గా వర్షం పడకపోయినప్పుడు కూడా 2-3 సార్లు వెళ్ళినాను ఈ రూట్. సో అప్పుడైతే ట్రాఫిక్ వాళ్ళు లేరు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి వర్షం పడుతుంది.
ఇప్పుడు కూడా ఎవరు ఉండరు అనుకుంటున్నా. ఈ లోడ్ అయినా తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత లోడ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వేమెంట్ కాట వేసి పాయింట్లో పెట్టుకోవాలి, అన్లోడింగ్ పాయింట్లో. ఇంకో 15 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి. ఎలానో పెద్ద బళ్ళు వెళ్తున్నాయి, ముంగడ ఒకటి ఒక కంటైనర్ వెళ్తుంది ముందు, మేము పర్లేదు వెళ్ళిపోవచ్చు. ఈ వర్షానికి అన్లోడ్ చేస్తారనే నమ్మకం అయితే లేదు నాకు. పర్లేదు, ఈరోజు అన్లోడ్ చేయకపోయినా కూడా పర్లేదు, రేపు మార్నింగ్ చేసినా కూడా పర్లేదు. ఎందుకంటే నాకు రేపు మధ్యాహ్నం ఉంది ధూళిపేట దగ్గర నుండి లోడ్ వెళ్తాను. ఒకవేళ ఈవినింగ్లో ఏమైనా లైట్గా అయింది అనుకో వర్షము, డైరెక్ట్ అన్లోడ్ చేసి పాయింట్కి వెళ్ళిపోతాను అక్కడ. ఇది తగ్గట్లేదు, కంటిన్యూస్గా 3 రోజుల నుండి పడుతుందంట హైదరాబాద్లో వర్షం. నేను మొన్న లాస్ట్ షిఫ్ట్లో స్టార్ట్ అయ్యి ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు పడింది. నెల్లూరులో అన్లోడ్ చేసుకొని ఒక రోజు రెస్ట్ తీసుకొని నెల్లూరులో మళ్ళీ లోడ్ చేసుకొని ఇక్కడికి వచ్చిన వరకు కూడా ఈ వర్షం అలా కంటిన్యూ. అన్లోడింగ్ పాయింట్కి వచ్చాం మొత్తానికి. ఇప్పటికైతే మన వాళ్ళు చేసేటట్టు లేరు. చెప్పినాను ఇలాగ బండి వచ్చిందన్న అంటే వర్షం పడుతుంది కదా అనుకున్నారు. ఇప్పుడు కూడా వర్షం తగ్గట్లే, వర్షం పడుతుంది కదా అన్న అన్నారు. సో మరి అందుకే సరే అన్న మీ ఇష్టం వచ్చినప్పుడు చేయండి అనుకునంటే ఏం పర్లేదు, రేపు మార్నింగ్ వరకు టైము. ఈ లోపల ఎప్పుడైనా వర్షం తగ్గిందనుకో చేశారనుకో ఓకే. ఎవరైతే మధ్యన పోలీసులు ఎవరైతే ఆపలేదు, ఎవరు లేరు, అంతే రోడ్లో ట్రాఫిక్ కూడా లేదు. ఎందుకంటే కంటిన్యూస్గా 3 రోజులు వర్షం పడుతుంది, ప్లస్ ఈరోజు సండే కదా, ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, ఎవరు కూడా బయటికి రావట్లేదు.